హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే subscribe చేసుకోండి. అలాగే బలవంతపు బంధం పార్ట్ 53, 55 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవి వినండి, అప్పుడే మీకు స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం పార్ట్ 55. సంజన గురించి విక్రమవర్మతో మాట్లాడుతూ ఉంది సుధా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. తన గతం గురించి తనకు చెప్పకుండా దాచేస్తావా అని అడిగాడు విక్రమవర్మ. అది కాదు విక్రమ్ అంటున్న సుధతో, తనని పెంచిన మనకి తనకి పెళ్లి చేసే అధికారం కూడా ఉంటుంది. అది తన గతం గురించి తనకి చెప్పిన తర్వాత తన పెళ్లికి ఒప్పుకుంటే అప్పుడు తన పెళ్లి గురించి ఆలోచిద్దాం అన్నాడు విక్రమ్ వర్మ. కానీ సంజన ఆలోచన వేరేలా ఉంది అంది సుధా. తన గురించి తను ఆలోచించుకునే వయసు, అవగాహన తనకి ఉంది. దాని గురించి నువ్వు వరి అవనవసరం లేదు. తన సంగతి నేను వైష్ణవ్ చూసుకుంటాము. నువ్వు నీ కూతురు సంగతి చూసుకో హార్ష్గా చెప్పాడు విక్రమ్ వర్మ. తను మన కొడుకు కోడల్ని విడదీయడానికి చూస్తుంది అని నీకు ఎలా చెప్పను విక్రమ్ అని మనసులో అనుకుని ఇంకేం చెప్పినా అతను వినడు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుధా. ఆమె వెళ్ళిపోయాక సుధ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు అతను. 2 డేస్ ఆ ఇంట్లోనే ఉండి సాయంత్రం అవడంతో వర్షితని తీసుకుని ఇంటికి బయలుదేరాడు నీరజ్. అతనిలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే దాని గురించి ఆలోచిస్తూ ఉంది వర్షిత. ఇంటికి వచ్చి బైక్ దిగి లోపలికి వెళుతున్న వర్షితని చెయ్యి పట్టి ఆపాడు నీరజ్. దాంతో సీరియస్గా చూసింది ఆమె. సారీ వర్షి, సోనీని కొట్టావు అన్న కోపంలో నాకు నోటికి ఏమి వస్తుందో అని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లు తిట్టాను. I'm extremely sorry అని అన్నాడు నీరజ్. మన అనుకున్న మనిషిని వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి కొడితే మీ ప్లేస్లో ఉన్న వాళ్ళు అలానే రియాక్ట్ అవుతారులే అంది వర్షిత. ఆ మాటకి కళ్ళు చిన్నవి చేసి వాట్ అని అన్నాడు నీరజ్. నిజానికి నేనే సారీ చెప్పాలి నీరజ్, మీ ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తిగా వచ్చాను. నేను అంటే డాడీ చెప్పారని నీ మొహం కూడా చూడకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను. బట్ నీకు అంతా తెలుసు కదా, మరి సోనీని ప్రేమించి నన్ను ఎలా పెళ్లి చేసుకున్నావు అని అడిగింది వర్షిత.
ఆమె మాటలు వింటూ విచిత్రంగా ఆమెను చూస్తూ ఉన్నాడు నీరజ్. అతను ఏం మాట్లాడకపోయేసరికి హలో అంటూ నీరజ్ మొహం మీద చిటిక వేసింది వర్షిత. దాంతో తిరిగి ఈ లోకంలోకి వచ్చి, ఏంటి వర్షి ఇప్పుడు ఏం చెప్పావో మళ్ళీ చెప్పు అన్నాడు నీరజ్. ఏంటి మళ్ళీ చెప్పాలా? ఇప్పటివరకు నేను మాట్లాడింది నువ్వు వినలేదా అనుమానంగా అడిగింది వర్షిత. లేదు అన్నట్లు అడ్డంగా తల ఊపుతాడు నీరజ్. నేను మాట్లాడుతుంటే వినకుండా నువ్వేం చేస్తున్నావు అని అడిగింది వర్షిత. నువ్వు మాట్లాడుతుంటే చక్రాల్లా తిరుగుతున్న నీ కళ్ళు ఎంత బాగున్నాయో తెలుసా? వాటినే చూస్తున్నా, నాకు నువ్వేం మాట్లాడావో వినిపించలేదు అన్నాడు నీరజ్. నా కళ్ళు ఎంత బాగున్నా నీ మనసుకు నచ్చింది మాత్రం సోనీ కళ్ళు కదా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది వర్షిత. ఓసి తింగర్నా పెళ్ళమా, నన్ను సోనీని చూసి జెలసీ ఫీల్ అవుతున్నావా? పోనీలే, ఈ ఫీలింగ్ కూడా బాగుంది అని అనుకుంటూ లోపలికి వెళ్ళిన నీరజ్కి భారతి కనిపించింది. హాయ్ అమ్మా, ఒక స్ట్రాంగ్ కాఫీ అని అన్నాడు నీరజ్. సోనీ ఎవరు? నీరజ్ని కోపంగా అడిగింది భారతి. ఆమె అలా అడగడంతో వర్షితతో తాను మాట్లాడిందంతా భారతి వినేసింది అని అర్థమయ్యి, అమ్మా అది సోనీ నా క్లాస్మేట్ అండ్ ఫ్రెండ్ అని చెప్పాడు నీరజ్. తనకి నీకు సంబంధం ఏంటి అడిగింది భారతి. చిచ్చి, తనకి నాకు ఏం సంబంధం లేదమ్మా చెప్పాడు నీరజ్. మరి వర్షిత అలా ఎందుకంది అడిగింది భారతి. అబ్బా అమ్మా, ముందు నువ్వు ఆ క్వశ్చన్స్ అవి కూల్గా కూర్చో, నీతో మాట్లాడాలి అని ఆమె చెయ్యి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టి, గౌతమ్ వర్షితకి డ్రగ్స్ ఇచ్చిన దగ్గర నుండి సోనీ డబల్ గేమ్ ఆడింది, వర్షితని తను కొట్టి మాటలన్నది వరకు అన్నీ చెప్పాడు నీరజ్. అదంతా విని, తోలు తీసేయాలరా నిన్ను, అందరిలో పట్టుకుని వర్షిని అంత మాట అంటావా అంది భారతి. అమ్మా, వర్షి కాకుండా ఆ ప్లేస్లో మరో అమ్మాయి ఉండి ఉంటే నేను ఖచ్చితంగా అలా రియాక్ట్ అయ్యేవాడిని కాదు. వర్షి అందరిలో అలా ప్రవర్తించి అందరి దృష్టిలో చులకనవ్వడం తట్టుకోలేక నేను అలా రియాక్ట్ అయ్యాను. అది ఆ తింగరదానికి వేరేలా అర్థమైతే నేనేం చెయ్యాలి అసహనంగా అన్నాడు నీరజ్.
తను అపార్థం చేసుకుంది సరే, నువ్వైనా తనకు అర్థమయ్యేలా చెప్పాలి కదా అంది భారతి. చెప్తానమ్మా, దానికన్నా ముందు ఆ గౌతమ్ గాడు చేసిన పని గురించి చెప్పాలి. ఆ రోజు తను డ్రగ్స్ తీసుకోవడం వల్ల స్పృహలో లేదు, కానీ నేను పూర్తి స్పృహలోనే ఉన్నాను కదా. ఆ డ్రగ్స్ వల్ల తన ప్రాణానికి ప్రమాదం అని చెప్పడంతో నాకు వేరే దారి లేక వర్షితతో ఒకటయ్యాను. ఆ రోజు జరిగింది పూర్తిగా తెలియక తను ఇంకా ఫీల్ అవుతూనే ఉంది. ముందు దాని గురించి తనకు ఒక క్లారిటీ ఇచ్చి ఆ తర్వాత తన తప్పు నా లైఫ్లో తన తప్ప నా లైఫ్లో ఎవరూ లేరు అని చెప్తాను అన్నాడు నీరజ్. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ వర్షి మాత్రం నీ వల్ల ఎప్పుడూ బాధపడకూడదు అంది భారతి. అలాగే అమ్మా, తను ఎప్పుడు బాధపడకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పాడు నీరజ్. అప్పుడే నైట్ డ్రెస్ వేసుకుని కిచెన్లోకి వెళుతూ కనిపించింది వర్షిత. ఆమెను చూసి, అమ్మా నీకు బాగా తలపోటుగా ఉంది కదా, నీకోసం స్ట్రాంగ్ కాఫీ నేను కలుపుకువస్తాను అని చెప్పి భారతి చెప్పేది కూడా వినకుండా కిచెన్లోకి పరుగు తీశాడు నీరజ్. నాకు తలనొప్పి ఎప్పుడు వచ్చిందిరా తింగర సన్నాసి, నీ పెళ్ళం దగ్గరికి వెళ్ళడానికి లేనిపోని రోగాలన్నీ నాకు అంటగడుతున్నావా అని ముద్దుగా తిట్టుకుంది భారతి. కాఫీ కోసం పాలు మరగబెడుతుంది వర్షిత. ఏం చేస్తున్నారు మేడం అని అడిగాడు అప్పుడే అక్కడికి వచ్చిన నీరజ్. చెక్క భజన చేస్తున్నాను మిస్టర్, వెటకారంగా సమాధానం చెప్పింది వర్షిత. ఆ భజన తర్వాత తీరిగ్గా చేసుకోగాని ముందు నాకు మా అమ్మకి ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టండి మేడం అన్నాడు నీరజ్. సరే అంది వర్షిత. స్ట్రాంగ్ అంటే మామూలు స్ట్రాంగ్ కాదు, అది ఎలా ఉండాలంటే అని ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుని గట్టిగా ఆమె పెదవులపై ముద్దు పెట్టి, కాఫీ ఇంత స్ట్రాంగ్గా ఉండాలి, త్వరగా తీసుకురా అని ఆమెకి కన్ను కొట్టి బయటికి నడిచాడు నీరజ్. అతను అలా చేయడంతో షాక్లో ఉండిపోయింది వర్షిత. ఏదో ప్లాన్ చేశాను, వాళ్ళని కలిపేస్తాను అని ప్రగల్భాలు పలికి తీరిగ్గా టీవీ చూస్తూ కూర్చుని అరటి పండు తింటున్నావేంటి అని అరిచింది వందన. అబ్బా బంగారం, ఈ మధ్య నీకు బాగా స్ట్రెస్ ఎక్కువైపోతుంది. స్ట్రెస్ తగ్గాలి అంటే రోజు భర్తతో బెడ్రూమ్లో హ్యాపీగా ఒక గంటైనా మాట్లాడాలంట తెలుసా అన్నాడు వీక్షిత్. ఆ మాటతో గుర్రుగా వీక్షిత్ని చూసింది వందన. వద్దు, నువ్వంత సీరియస్గా చూడొద్దు, నేనే ఖాళీగా ఉండి ఈ అరటిపండు తినడం లేదు, వాళ్ళని ప్రేమలో పడేసే ప్లాన్తోనే తింటున్నాను అంటూ పండు తిని తొక్క ఫ్లోర్ మీద పడేశాడు వీక్షిత్.
అది చూసి ఫ్లోర్ ఏమైనా డస్ట్బిన్ అనుకున్నావా అని అడిగింది వందన. అబ్బా, నీకు కోపం ఎక్కువ, బ్రెయిన్ తక్కువ. మీ అక్క మా అన్నయ్య అటువైపే కదా వచ్చేది. వస్తూ మీ అక్క ఆ తొక్క మీద కాలు వేసి జారడం, అది చూసి మా అన్నయ్య రియాక్ట్ అయ్యి తన నడుం మీద చెయ్యి వేసి ఆమెను పడకుండా పట్టుకోవడం, ఇద్దరి కళ్ళు కలుసుకోవడం, ప్రేమ పుట్టడం, ఇలా వెంట వెంటనే జరిగిపోతాయి అన్నాడు వీక్షిత్. ఇదేనా నీ తొక్కలో ప్లాన్ అడిగింది వందన. చాలాసేపు కష్టపడి ఆలోచించానే, నువ్వు మరీ తీసిపాడేకే ప్లీజ్ అన్నాడు వీక్షిత్. సరే కానీ అలా జరిగితే పర్వాలేదు, కానీ అలా కాకుండా తను కింద పడి ఏ కాలో చెయ్యో విరిగితే అప్పుడు పరిస్థితి ఏంటి అడిగింది వందన. అలా అయితే మరీ మంచిది అన్నాడు వీక్షిత్. ఏంటి అని అరిచింది వందన. అదే, అలా జరిగితే తనకు అన్నయ్య సేవలు చేస్తాడు కదా, ఆ విధంగా అయినా వారిలో ప్రేమ పుడుతుంది అని తను అన్నమాట కవర్ చేస్తూ చెప్పాడు వీక్షిత్. సరే, ఈ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అదే చూద్దాం, మీ అన్నని పిలువు అంది వందన. నువ్వు కూడా పిలువు మీ అక్కని అన్నాడు వీక్షిత్. అక్క డిన్నర్ అని వందన పిలిస్తే అన్నయ్య రారా భోజనం చేద్దాం అని గట్టిగా అరిచాడు వీక్షిత్. వాళ్ళ అరుపులు విని కిందకు వస్తున్నారు వసుధ, వైష్ణవ్. వాళ్ళు రావడం చూసిన వీక్షిత్ వందనలు స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ చూసినంత క్యూరియాసిటీగా ఏం జరుగుతుందో అని చూస్తూ ఉన్నారు. స్టెప్స్ దాకా వచ్చాక ముందు నడుస్తున్న వందన వైష్ణవ్కి దారిచ్చి అతని వెనక నడుస్తూ ఉంది. అది చూసి అయ్యో అక్క వెనకాల వస్తుంది అంది వందన. అయితేనే ఇప్పుడు అన్నయ్య పడబోతుంటే వదిన పట్టుకుంటుంది అంతే కదా అన్నాడు వీక్షిత్. అతని మాట విని అనుమానంగా అతని వైపు చూసింది వందన. వీక్షిత్ చేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ రేపు ఆఫ్టర్నూన్ 12కి వస్తుంది ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. కొంతమంది ఈ 8కి వచ్చే ఎపిసోడ్ మిస్ అవుతున్నారు, సో ఎవరు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. Thank you for following, thank you for listening. Bye friends, రేపు కలుద్దాం.